Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
ఇప్పుడు నేను ఇప్పుడు చేదు అనుభవం అడిగాను, కాకపోతే ఏదన్నా ఒకరోజు మీ పేరు బాగా బయటికి తెలిసి కానీ, లేకపోతే నన్ను వీళ్ళు పొగిడిన పొగడతా నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది అనేది కానీ ఏమన్నా ఉన్నాయా సార్?
ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే బ్రహ్మానందం గారు అంటారు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరిలో కంటే నువ్వే గొప్పడువయ్యా, నువ్వు ఎన్నో సాధించేసావు, అలా చేసావు, ఇలా చేసావు. సాధించడం చేయడం ఇవన్నీ కాదు, మెయిన్ మనకు కొన్ని లక్ష్యాలు ఉంటాయి. మనం నమ్ముకున్న ఫ్యామిలీకి న్యాయం చేసామా లేదా, మన కన్న పిల్లలకి న్యాయం చేసామా లేదా, అవన్నీ దాటేసాను, న్యాయం చేయగలిగాను, ఆ హ్యాపీనెస్ ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు చాలామంది videos చూస్తూ ఉంటారు, ఆఖరి రోజుల్లో కష్టాల్లో ఉన్న తిండి లేకుండా అలా అయిపోయారు, ఎలా అయిపోయారు, నాశనం అయిపోయారు అంటారు. అలా అది చాలా రాంగ్. మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు, మీరు అప్రెంటిస్కి వచ్చినప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటే మీరు లాస్ట్ కూడా మీరు ఆ ట్రబుల్ రాదు. నువ్వు డైరెక్టర్గా పడిపోయావు, నువ్వు వెళ్ళి మళ్ళీ అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్గా పనిచేయి, పేమెంట్స్ వస్తాయి, హ్యాపీగా ఉంటావు. లేకపోతే స్క్రిప్ట్ వర్క్ చేయి. నేను చాలామంది దగ్గర డైరెక్టర్గా మానేశాను అనుకోండి, వెంటనే కోఆర్డినేషన్ స్క్రిప్ట్ వర్క్లు చేస్తుంటాను నేను. అందుకే రైటర్గా, డైరెక్టర్గాను రైటర్గాను రెండు ట్రావెల్ అవుతూ వచ్చాను. సినిమాలు చేస్తూ కీరవాణి ఫాదర్ దగ్గర, శివశక్తి దత్త గారి దగ్గర, అలాగే ఆత్రేయ గారి దగ్గర, మళ్ళీ ఆర్కే ధర్మరాజు గారి దగ్గర, అందరి దగ్గర పనిచేస్తుండేవాడు. అప్పుడు ఏమవుద్ది, ఇక్కడ దెబ్బ తగిలినప్పుడు అక్కడ బ్యాలెన్స్ అయిపోతాం. రెండు చేసుకోవాలి. డైరెక్టర్ అనేవాడికి స్క్రిప్ట్ నాలెడ్జ్ కూడా చాలా అవసరం. ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఎడిటింగ్ కూడా అవసరం. ఎడిటింగ్ నాలెడ్జ్ ఉంటే అంటే ఎంత తీయాలి, ఎంతవరకు వెళ్ళాలి, ఎంత బడ్జెట్ తక్కువ రోజుల్లో చేయడం అనేది వస్తుంది. సినిమా చూసి డైరెక్షన్ చేయడం అంటే కష్టం అండి. ఒక కనీసం మనిషి అన్నవాడు ఎవడైనా సరే డైరెక్టర్ అంటే కనీసం అరడజన్ మంది దగ్గర డైరెక్టర్ దగ్గర పనిచేసి ఓ పది సినిమాలు పనిచేస్తే అది ఎలా తీస్తాడు, ప్రొడ్యూసర్ దెబ్బతిన్నవాడు తను నిలబడతాడు. ఆ పది మంది పరిచయాలు ఉండటం వల్ల ఈయన ఓ సినిమా ఫ్లాప్ అయినా రెండో సినిమా ఇంకోటి వస్తుంది. అంతేగాని ఓ సినిమా చేసి రెండో వెంటనే డైరెక్షన్ చేస్తే వాడు మళ్ళీ ఏం దారి దొరకదు, సర్కిల్ ఏర్పడుతుంది అన్నమాట.
అదే మామూలు అందరూ సినిమా ఇండస్ట్రీ గురించి లేకపోతే వాళ్ళ కెరియర్ గురించి ఒకలా ఊహించుకుంటుంటే మీరు చెప్పిన వేలో అంటే డైరెక్టర్ గా ఎప్పుడైనా ఫెయిల్ అయినా కూడా వెంటనే ఇంకో పని వెతుక్కుంటే ఎప్పుడు ఇబ్బందులు ఉండవు.
వెతుక్కుంటాం కదండి, మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు డైరెక్టర్ చేసినప్పుడే వాళ్ళు కొంచెం స్క్రిప్ట్ వర్క్ ఇది చేసి పెట్టబోయే సత్యం అంటారు. ఉండి సర్కిల్ ప్రతి మనిషికి ఒక సర్కిల్ మెయింటైన్ చేసుకోవాలి. మన మనం ఎంతమంది దగ్గర పనిచేస్తాం అంతమంది దగ్గర పని డబ్బుల గురించి కాదు, ఆ సర్కిల్ మెయింటైన్ చేస్తుంటే ఏం చేస్తుంటే మనకి గ్యాప్ రాదు, మనకి ఏ ట్రబుల్ వచ్చినా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ పోతారు.
అంటే డైరెక్టర్ గా చేసి ఏదైనా ఫెయిల్ అయితే అక్కడే ఉండకుండా రైటర్ గానో లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ మీరు అన్నది అలా చేస్తూ ఉంటే ఎప్పుడు ఇబ్బందులు పడరు సినిమా ఇండస్ట్రీలో అనేది చాలా కరెక్ట్.
మళ్ళీ తర్వాత అవుతారు అలా అయిన వాళ్ళు. ఇప్పుడు మోహన్ గాంధీ గారు ఉన్నారు, ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ లో పెద్ద డైరెక్టర్, పెద్ద కంపెనీలు చేశారు. ఆయన డైరెక్టర్ చేశారు అర్ధాంగి సినిమాకి జయసుధ తోటి. పిక్చర్ ఫ్లాప్ అయింది, తొమ్మిది సంవత్సరాలు గ్యాప్ అయ్యాయి. అదే మోహన్ గాంధీ గారు తొమ్మిది సంవత్సరాల తర్వాత కర్తవ్యం ఇలాంటి సినిమాలన్నీ చేసి మళ్ళీ వేశారు.
అలాగే ముత్యాల సుబ్బయ్య గారు ఉన్నారు, మూడు ముళ్ళ బంధం అని ఒక సినిమా చేశారు. ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది, రోడ్డు మీద పడిపోయారు. తొమ్మిది సంవత్సరాలు కష్టపడ్డాక తర్వాత అరుణకిరణం ఇలాంటివి చేసి మళ్ళీ మార్కెట్లో హిట్లర్ సినిమా లాంటిది కూడా చేయగలరు. అంటే పడతాం పెడతాం లేవడం అన్నది ఉంటుంది, కానీ అది బ్యాలెన్స్ చేసుకోగలరు. అది ఇండస్ట్రీలో ఉన్నా కూడా చేయగలిగాడు. దెబ్బతిన్నవాడిని ఇంటికి వెళ్ళిపోతే ఏమవుద్ది? దీని మెయిన్ ఏంటంటే ఫ్యామిలీలో పెళ్ళి అయిపోయిన అడిగితే భార్య పిల్లల కోఆపరేషన్ ఉంటేనే నిలబడగలరు.
ఇప్పుడు భార్య పిల్లలు అన్నారు కాబట్టి ఒకసారి మీ ఫ్యామిలీ నుండి, అంటే మీ తండ్రి గారు మీరు రావాలనుకున్నారు ఇండస్ట్రీలోకి, కానీ మీకు పెళ్ళైన తర్వాత లేకపోతే ఏమన్నా సినీ ఇండస్ట్రీలో కంపల్సరీ ఏదో ఒక కష్టం అయితే
వాళ్ళ అంటే వాస్తవం చెప్పాలంటే నేను అంత స్ట్రగుల్స్ కష్టాలు ఏం పడలేదండి. ఎందుకు పడలేదంటే నేను ఎప్పుడు డైరెక్టర్ దగ్గర చేసుకుంటూ మళ్ళీ కో డైరెక్టర్గా చేసుకుంటూ రైటర్లు స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటూ సీరియల్స్ చేశాను కాబట్టి అది బ్యాంక్ లాగే అమౌంట్ ఎప్పటికప్పుడు వస్తుంది కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోయింది. అంటే పిల్లలు ఎగ్జామ్లు వస్తాయి, వచ్చేటప్పటికి వాళ్ళకి ముందు ఫీజులు కావాలి అంటే మార్చిలో ఫీజు కావాలంటే జనవరికి అరేంజ్ చేసి అక్కడ ఉంచుకోండి, దేవుడి దగ్గర పెట్టించు. అప్పుడు ఏంటి ఆడపిల్లకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, వాళ్ళు చదువుకోవాల్సింది వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాగా పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నా సరే నాకు అమౌంట్ ఆ టైంకి వచ్చేది నా ప్రొడ్యూసర్సే ఆ టైంకి అరేంజ్ చేసి ఇచ్చేసేవారు. నువ్వు మ్యారేజ్ చేస్తున్నావు కదా, నేను ఎవరిని వెళ్ళి నాకు డబ్బులు ఇవ్వండి ఇలా పెళ్ళి పెట్టుకున్నాను ఇలా చేస్తున్నాను ఎప్పుడు ఎవరిని అడగలేదు, ఏ టెక్నీషియన్ ఆర్టిస్ట్ని అడగలేదు. కానీ భగవంతుడు ఆ టైం కావాల్సింది అలా అరేంజ్ చేస్తున్నాడు. ఎవరికి ఏ ట్రబుల్ లేకుండా అందరూ హ్యాపీగా సెటిల్ అయ్యారు. ఆ కోఆపరేషన్ మా మిస్సెస్ అందరి సైడ్ నుంచి ఉంది. ఫ్యామిలీ మా బ్రదర్స్ ఇప్పటికీ ఉమ్మడి కుటుంబాల్లోనే ఉన్నాం, వాళ్ళ కోఆపరేషన్ అలా ఉంది. వెస్ట్ గోదావరి నరసాపురం అలా. ఎందుకంటే మనకుండేది జీవితంలో ఓ పాతి మంది ఇరవై మంది కలిసి ఉంటారు మన ఫ్యామిలీతో, మనతో ట్రావెల్ చేస్తారు లైఫ్ లాంగ్. ఆ పాతి మందితో చేయకపోతే మనం ఇంకేం చేయలేము లైఫ్లో. ఎప్పుడైనా రిలేషన్స్ పోగొట్టుకోకూడదు, బ్రదర్స్నైనా సిస్టర్స్నైనా అటు ఫాదర్స్నైనా అందరితోటి రిలేషన్లు కంటిన్యూ చేయాలి. ఫ్రెండ్స్నైనా, ఫ్రెండ్స్ కూడా ఎంతమంది ఉంటారు మా అవుతే ఓ పాతిక మంది ఉంటారు, యాభై మంది ఉంటారు. వాళ్ళు లేరనుకోండి మనిషి నిలబడలేడు మార్కెట్లో. ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కడ వరకు ఉంది ఇక్కడ వరకు ఉందని నాలుగు చోట్ల చెప్పి కోఆపరేట్ చేయగలుగుతారు. ఏదో వచ్చినా వాళ్ళు బ్యాలెన్స్ చేసిపోతారు. అందుకే ఆ సర్కిల్ రెండు మెయింటైన్ చేస్తేనే ఫీల్డ్లో నిలబడగలరు. అదే గవర్నమెంట్ ఉద్యోగం చేసిన అనుకోండి ఆయనకి ఎవరు అవసరం లేదు, శుభ్రంగా టైంకి వెళ్తాడు, ఉద్యోగం చేసుకుంటాడు, వస్తాడు, శుభ్రంగా హ్యాపీగా పడుకుంటాడు, వెళ్ళిపోతాడు. కానీ ఇది ఎందుకంటే ఫీల్డ్ ఎందుకంటున్నాం అంటే ప్రతి వాడు కష్టపడతాడు, వర్క్ సైడ్ డే అండ్ నైట్లో పనిచేస్తారు సినిమా టెక్నీషియన్స్. కానీ దీనికి వచ్చిన పేరు మామూలు లైఫ్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళకి, రొటీన్ ఉన్న వాళ్ళకి రాదు, వ్యాపారం చేసిన వాడికి రాదు. ఒక ప్రొడ్యూసర్కి ఉండే అంత గౌరవం మామూలు ఇండస్ట్రియలిస్ట్కి ఉండదు. ఆడి దగ్గర ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళతోటే ఉంటుంది. సినిమా అలా కాదు కదా, వాళ్ళు బయట ఉంటుంది. అందుకే ఈ సినిమా ఫీల్డ్కి అందరూ వచ్చింది. అది క్రేజీగా ఉన్నది. ఎన్ని సంవత్సరాలు పైకి వచ్చినా కిందకు వచ్చినా సినిమా ఫీల్డ్ ఎంత క్రేజీగా ఉందంటే ఈ రోజుకి కారణం ఏంటంటే ఆ పేరు అలా వస్తే తెచ్చిపెడుతుంది.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.